Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు, మన అదృష్టం అంతకన్నా కాదు కదా. కేవలం దేవుని కృప తండ్రి కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా మనల్ని అంత భద్రంగా కంటికి రెప్పలా కాపాడబట్టే కదా. మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మనకన్నా ఎంతో మంది ఈ నూతన దినంలో క్షేమంగా లేరు అనే వార్తలు ఎన్నో మనం చూస్తున్నాం. మరి మనకి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు రానివ్వకుండా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం, పై పైన చెప్పొద్దు. HEARTFUL మనసంతా హృదయం అంతా కృమ్మరించి తండ్రికి ఒక్క కృతజ్ఞత చెప్దాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడ, జీవము గల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. గడిచిన రాత్రంతా మేమంతా ప్రశాంతంగా పడుకున్నామంటే మరి మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు నా తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే నా తండ్రి మీరు కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమోయకుండా అంత కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఎన్నో విషయాలు నా ప్రభ దారి తప్పిపోతానే ఉన్నాం, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తిస్తానే ఉన్నాం. అయినా సరే మా మీద కోప్పడకుండా మమ్మల్ని సరిచేస్తూ, మమ్మల్ని భరిస్తూ నా తండ్రి, మమ్మల్ని ఇంకా ప్రేమిస్తూ కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడుతున్న దేవా, ఏ పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు మేము చూస్తున్నాం. ఎన్నో యాక్సిడెంట్లు అయి మరణించారని మేము చూస్తున్నాం. మరి సడన్ గా ప్రమాదాలు జరిగి మరణించారని ప్రభా ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. అయినా సరే మా దాకా ఆ ప్రమాదాలు రాకుండా అంత భద్రంగా కాపాడటానికి, ఇంత క్షేమంగా మమ్మల్ని ఉంచడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరు నా తండ్రి, ఏ ఏ సమస్యతో నా తండ్రి ఆ సమస్యలు ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా ప్రభా. నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనెంత, నా భక్తి ఎంత నా తండ్రి. మరి బిడ్డలు మీ దగ్గరకు వచ్చిన సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా ప్రభా. బిడ్డల్లో ఉన్న భయాన్ని తీసివేయండి, టెన్షన్ని తీసివేయండి, అవిశ్వాసాన్ని తీసివేయమని అడుగుచున్నాం ప్రభా.
ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ బలము మీ శక్తితో నింపండి నా ప్రభా. అపవాదిని ఎదిరించగల శక్తి ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. మరి మా ప్రార్థన ఎలా బలపడాలో, బలమైన ప్రార్థన ఎలా చేయాలో, ఆసక్తిగా ఎలా ప్రార్థన చేయాలో, మాకున్న సమస్యలు మరి మీ పాదాల దగ్గర పెట్టి ఆసక్తిగా ఎలా ప్రార్థన చేయాలో మా అందరికీ నేర్పించండి నా తండ్రి. సమస్యల మీదే మా మనసు ఉంటుంది కానీ ఆ సమస్యలు తీసివేయగల శక్తి గల తండ్రి మీ మీద మా మనసు ఉంచలేకపోతున్నాం ప్రభా. ప్రార్థన చేసినప్పుడు మీ పాదాల దగ్గర పెడుతున్నాం, అయిపోయిన తర్వాత మళ్ళీ సమస్య గురించి ఆలోచన చేసి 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 ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం నా ప్రభా. అటువంటి ఆలోచన, అటువంటి మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ ఎడల భయము, భక్తి, మీ ఎడల విశ్వాసాన్ని మాలో బలపరచండి. ఖచ్చితంగా నా తండ్రి చేస్తాడు. నా తండ్రి నా మేలుకే ఇది నాకు అనుమతించాడు. నేనే ఎక్కడో దారి తప్పిపోతున్నాను, నన్ను సరిచేయడానికి నాకు ఈ సమస్య వచ్చింది కానీ నా మీద కోపంతో నన్ను దూరం చేసుకోవాలనే మనసు నా తండ్రిది కాదు అని మీ మనసు, మీ ప్రేమ నా తండ్రి, మీ గొప్పతనం, మీ జాలి, మీ దయ ప్రతి ఒక్కరు తెలుసుకునే హృదయాన్ని, తెలుసుకునే జ్ఞానాన్ని, తెలివిని ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి ప్రభా. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని తీసివేసి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ప్రభా, ఒకరి ఎడల ఒకరు నా తండ్రి నమ్మకంతో ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. బిడ్డల మధ్య ఉన్న మనస్పర్ధలు తీసివేయండి నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా సరే సంతోషంగా, సమాధానంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి. అటువంటి హృదయాలు ప్రభా, నూతన హృదయాలు మీరు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. చిన్న సమస్య వస్తేనే కృంగిపోతున్నాం, నిరుత్సాహపడిపోతున్నాం, దిగాలు పడిపోతున్నాం. అంత చిన్న సమస్యకైనా తండ్రి మీ మీద ఉన్న విశ్వాసాన్ని కోల్పోతున్నాము. ఇది జరిగిద్దా జరగదా, మీ నుండి ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు మేము పొందుకున్నాం. అయినా సరే మళ్ళీ సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య నా తండ్రి తీరుస్తాడో, తీసివేస్తాడో, తీసివేయడు, ఈ సమస్యకు పరిష్కారం పంపిస్తాడో పంపించడు, అసలు ఎలా సమస్య పరిష్కారం అవ్వాలని ప్రభా లోకస్తులాగా మేము ఆలోచించి లోకస్తులాగా మేము భయపడిపోతున్నాం. జాలిగల దేవా, కరుణగల దేవా, మాకున్న హృదయాన్ని తీసివేసి ప్రభా మీ జ్ఞానాన్ని, మీ మనసును ప్రభ మాకు అనుగ్రహించండి. మీ ఓర్పు, మీ సహనం, మీ పరిశుద్ధత నా ప్రభ మాకు నేర్పించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని హింసించే వారి గురించి ఎంత కన్నీటితో మీరు ప్రార్థన చేశారు, క్షమించే ప్రార్థన ప్రభా బిడ్డల గురించి మీరు చేశారు ప్రభా. అటువంటి మనసు మాకివ్వండి, అటువంటి జాలిగల మనసు మాకు అనుగ్రహించండి నా ప్రభా. మరి ఎవ్వరి మీద మేము కోపం, ద్వేషం పెట్టుకోకుండా మమ్మల్ని హింసించి మమ్మల్ని మాటలు అనే వాళ్ళ గురించి కూడా వాళ్ళ తరపున క్షమాపణ అడిగే హృదయాన్ని, అటువంటి మంచి మనసు నా తండ్రి మీకున్న మనసుని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, 10th, inter, degree పిల్లలు నా ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో, గ్రూప్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారి సొంత తెలివి మీద, జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. ఇక నాకు ఇదే శాశ్వతం, నా తెలివితో నేను ఆ బుక్స్ చదవాలి, ఈ బుక్స్ చదవాలనే ఆలోచన ప్రభా బిడ్డలకు రానివ్వద్దు. నా తండ్రి నుంచి నేను జ్ఞానం పొందుకోవాలి. నా తండ్రి జ్ఞానం ఇస్తే ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా నేనే గెలుస్తాను, నన్ను ముందుకు తీసుకెళ్తాడు నా తండ్రి అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా ప్రభా. మరి చిన్న బిడ్డలు నా తండ్రి 10th inter degree వాళ్ళు నా ప్రభా ఎలా చదవాలో బిడ్డలకు నేర్పించండి, ఎలా చదివింది గుర్తుంచుకోవాలో నేర్పించండి నా ప్రభా. గుర్తుంచుకున్నది ఎలా రాయాలో బిడ్డలకు నా ప్రభా సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించు నా తండ్రి. మరి బిడ్డలకు ప్రభా మీరే తోడుగా ఉండండి. ఇంకా ఎగ్జామ్స్ భయం లేకుండా నా తండ్రి, ఎవరైతే ఇంట్రెస్ట్ పెట్టకుండా ఎవరైతే నా ప్రభా సోమరితనంగా ఉన్నారో బిడ్డలు గద్దించి నా తండ్రి, అయ్యో ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, నేను చదవాలి, నేను చదివి నేను పాస్ అవ్వాలి, నా తండ్రినే నేను జ్ఞానం అడుగుతాను, నేనే ఇంత లేజీగా ఉంటే నా తండ్రి సహాయం నాకెలా అందిద్ది అనే ప్రభా బిడ్డల భక్తిని నా తండ్రి మరి మీ ఎడల భయము భక్తి బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం. ఆ తల్లిదండ్రులు కూడా అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని తీసివేసి నా తండ్రి పాదాల దగ్గర పెట్టానంటే ఖచ్చితంగా నా బిడ్డలకు నా తండ్రి తోడుగా ఉంటాడు, నా బిడ్డలు ముందుకే తీసుకెళ్తాడు కానీ నా బిడ్డ చెయ్యి విడిచిపెట్టడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా తండ్రి. మరి సెంటర్ విషయంలో కూడా మీరు సహాయం చేయమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డలకు కావాల్సిన తెలివి జ్ఞానాన్ని మీరు ఇవ్వండి. వారి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా ప్రభా, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎగ్జామ్స్ లో మంచి రిజల్ట్ బిడ్డలు పొందుకుని మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కు ప్రభా ప్రిపేర్ అవుతున్నారు, మరి ఎగ్జామ్స్ రాసిన తండ్రి ఎవరైతే ఎదురు చూస్తున్నారో నా ప్రభా, ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండి నా తండ్రి మరి ధైర్యాన్ని ఇవ్వండి, మీ ఎడల విశ్వాసాన్ని బలపరచండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు జాబ్ ఇస్తాడు, నా తండ్రి ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చాడంటే మరి ఇక నుండి నన్ను ముందుకు తీసుకెళ్ళడా, ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా తండ్రి. అలాగే నా ప్రభా గ్రూప్స్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ తెలివి మీద వాళ్ళు, వాళ్ళ జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. మీ నుండి బిడ్డలు జ్ఞానం ఎలా పొందుకోవాలో బిడ్డలకు నేర్పించండి. ఈ లోకపరంగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోకపస్తులాగా బిడ్డలు ఆలోచిస్తే ఖచ్చితంగా వాళ్ళు వెనుకబడిపోతారు. కానీ మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహిస్తే ఖచ్చితంగా బిడ్డలు ముందుకెళ్తారు నా తండ్రి. ఇక ఇదే నాకు లాస్ట్ ఛాన్స్ ఎగ్జామ్స్ రాయడానికి, ఇదే నాకు లాస్ట్ డిఎస్సి అయినా టెట్ అయినా ఏదైనా సరే నా తండ్రి, ఇదే నాకు లాస్ట్ ఛాన్స్ అని ఎవరైతే భయపడుతున్నారు బిడ్డల్లో ఉన్న నిరుత్సాహాన్ని, అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసి ఇది నాకు లాస్ట్ కావచ్చు, కానీ నా తండ్రికి లాస్ట్ కాదు, కానే కాదు. నా తండ్రి చిత్తమైతే నేను ఖచ్చితంగా నా తండ్రి నన్ను ఎన్ని వేల మంది నా కాంపిటీషన్ ఉన్నా సరే నన్ను ముందుకు తీసుకెళ్తాడు నా తండ్రి. నాకైతే అది అసాధ్యమే, కానీ నా తండ్రికి అసాధ్యమైనది ఏదియో లేదు అని ప్రభా మీ బలం నా తండ్రి బిడ్డలు మీ శక్తి గ్రహించుకునే హృదయాన్ని, తెలివి, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి పాజిటివ్గా ఆలోచించాలి. అంతా నా మేలుకే నా తండ్రి చేస్తున్నాడు, నా మేలుకే, నన్ను సరిచేయడానికే, నన్ను ఇంత ప్రమాదం ఇన్ని సమస్యలు వచ్చినా సరే నా తండ్రి నా మేలుకే ఇది జరిగిస్తున్నాడు అని ప్రభా మీ గొప్పతనం, మీ ఆలోచన చొప్పున నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి బిడ్డలో ఉన్న నిరుత్సాహాన్ని తీసివేయండి, అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని తీసివేసి మీ బలము శక్తితో నా ప్రభా విశ్వాసాన్ని నా తండ్రి బిడ్డలో బలపరచమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే పని లేదని ప్రభా, ఎవరైతే ఆ బాధపడుతున్నారో ప్రతి ఒక్కరు నా ప్రభ వారు చేయదగిన పని నా ప్రభ బిడ్డలకు చూపించండి. మరి అప్పులైతే ఉన్నాయి, అవి తీర్చుకునే దారి మాత్రం నాకు లేదు, ఎలా అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మీరున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరు నా ప్రభ సరిచేసి వారు ఏ పని చేయగలరు వారికి ప్రభ ఆ పని చూపించే శక్తి గల తండ్రి మీరున్నప్పుడు మేమెందుకు బాధపడాలి, మేమెందుకు భయపడాలి అనే హృదయాన్ని మనుషులు నా ప్రభ విశ్వాసన బిడ్డలు బలపరచు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మరి గృహంలో ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఆ బాధ్యత నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి పని చేయాలి. నా అప్పులు తీరాలంటే నేను కష్టపడాలి, నా ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే నేను కష్టపడాలి. నేను కష్టపడితే చాలు నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు. నా కష్టం నేను చేయాలి కదా, నా చేతి కష్టార్జిత నా తండ్రి ఆశీర్వదిస్తాడు అని ప్రభ తెలివిగా ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. వారు చేయదగిన పని ప్రతి ఒక్కరికి చూపించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి వారు పని చేసే దగ్గర ఆ యజమానుడికి నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించి నా తండ్రి వారు చేసిన పనికి ఆ పనికి తగ్గ జీతం బిడ్డలకు ప్రభ ఇచ్చే మనసు ఆ యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం. బిడ్డలతో ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి ప్రభా. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా రానివ్వరు నా తండ్రి. అంత రానివ్వకుండా మమ్మల్ని అంత భద్రంగా కాపాడుతున్నారు కాబట్టి మేము ఇంత క్షేమంగా ఉన్నాం నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగించండి. మీ వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ మీ వాక్యం మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో, ఎలా మా జీవితాలు మార్చుకోవాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. మేము చేసే భక్తి సరిపోతుందిలే అని తృప్తి పడిపోతున్నాం. అటువంటి మనసు నా తండ్రి మాకు తీసివేయండి. అటువంటి అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ఎలా నడుచుకోవాలి, మీ మాట చొప్పున ఎలా మా జీవితాన్ని మార్చుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతిరోజు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా, కృతజ్ఞత హృదయాలే మాకు అనుగ్రహించండి. కృతజ్ఞత ప్రతి ఒక్కరు ఏ పనిలో ఉన్నా సరే మీరు చేసిన మేలులే బిడ్డలకు జ్ఞాపకం రావాలి. సమస్య మీద వాళ్ళ మనసు ఉండనివ్వద్దు నా తండ్రి. సమస్య గురించి బిడ్డలు గంటల గంటలు ఆలోచించనివ్వద్దు. ఆ సమస్యను తీసివేయగల శక్తి గల తండ్రి మీ గురించి మాత్రమే బిడ్డలు ఆలోచించేలా వాళ్ళ హృదయాలు మార్చండి, ఆలోచన మార్చండి నా ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి, నిరాశ నిస్పృహ నుంచి విడిపించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఏ పని చేయాలో, ఈ అప్పులు ఎలా తీర్చాలో మా వల్ల కావట్లేదు, నాకు ఇక నేను ఏ పని చేయలేను, నాకేం చేయాలో అర్థం కావట్లేదని ప్రభా బిడ్డలు భయపడిపోతున్నారు. లోకస్తులాగా బిడ్డలు భయపడనివ్వద్దు, ధైర్యాన్ని ఇవ్వండి. సింహము వలె ధైర్యంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఇన్ని చేసిన నా తండ్రి నాకు ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు నా తండ్రి నాకు తోడుగా ఉంటే నా తండ్రి అవన్నీ సమస్యలన్నీ తీరేలా తండ్రి సహాయం చేశాడు. మరి అన్ని చేసిన, అన్ని కార్యాలు చేసిన నా తండ్రి ఈ సమస్యని పరిష్కరించలేడా? ఖచ్చితంగా నా తండ్రి పరిష్కారం చూపిస్తాడు అనే ప్రభ విశ్వాసంతో ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. అప్పులను చూసి బిడ్డలు భయపడకూడదు. ఒకవేళ వారి సొంత ఆలోచన తప్పులు చేస్తుంటే దయచేసి క్షమించండి నా ప్రభ. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా తప్పిపోయారని ప్రభ బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి తప్పు వాళ్ళు తెలుసుకునే మనసుని బిడ్డలకు ఇచ్చిన తండ్రి, వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ. వారికి అప్పులు తీరే ద్వారాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఆర్థిక సమస్యల నుండి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం ప్రభ. మరి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి తోటి వారితో పొరుగు వారితో ఎలా నడుచుకోవాలి, తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం, తగ్గింపు చూపులు, దీన మనసు కలిగి ప్రభా ప్రతి ఒక్కరికి దీన మనసు అనుగ్రహించండి. సాత్వికమైన మనసు మీరు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని మీరు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపు చేయండి నా ప్రభా. మీరిచ్చిన ఆలోచన చొప్పున బిడ్డలు వ్యాపారాలు చేస్తున్నప్పుడు మరి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క సలహా మీ దగ్గర నుంచి బిడ్డలు పొందుకునేలా మీ మీదే పూర్తిగా మీ మీదే ఎలా ఆధారపడాలో మాకు జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎటువంటి నష్టాలు రాకుండా ఒకవేళ వచ్చినా సరే వాటిని ప్రాఫిట్స్ గా మార్చగల శక్తి గల తండ్రి నాకున్నాడు, నేనెందుకు అధైర్యపడాలి అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా తండ్రి. గర్వం అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. ఎంత సంపాదించినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి శాలరీ సంపాదిస్తున్నా, ఎంత పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నా, ఎంత పెద్ద కంపెనీ స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదిస్తుంది కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి, నాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఉద్యోగాలు లేక వాళ్ళు తిరుగుతున్నారు, అయినా సరే నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు. నేనే పాటివాణ్ణి, నేనే పాటిదాన్ని అనే ప్రభ తగ్గింపు దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి. ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రభ మరి ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు ఎవరైతే అటెండ్ అవుతున్నారో నా తండ్రి, ఎన్ని ఉద్యోగాలు ఎన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అయినా కూడా నాకెందుకు ఉద్యోగం రావట్లేదని ప్రభ నిరాశ నిస్పృహలో ఉండిపోతున్నారు. బిడ్డలతో మీరున్నారనే ధైర్యాన్ని బిడ్డలకు కలిగించండి నా తండ్రి. ఖచ్చితంగా నేను చేయదగ్గ పని, నాకు మంచి జీతం వచ్చే పని, నాకు మేలైన పని నా తండ్రి నాకు చూపిస్తాడు, మేలైన ఉద్యోగం నాకు చూపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా తండ్రి. అలాగే నా తండ్రి, యవన కాలంలో మీ కాడిని మోయుట నరుడికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు, మీరు మిమ్మల్ని వెంబడించమని చెప్తే బిడ్డలు నా కృప మరి వాక్యం వింటున్నారు, మీ మందిరానికి వస్తున్నారు, వాక్యం ధ్యానిస్తున్నారు, కానీ వాక్య ప్రకారం నడుచుకోవట్లేదు నా ప్రభా. అది తప్పు కాదులే అని లోకంతో కాంప్రమైజ్ అయిపోతున్నారు నా తండ్రి. బిడ్డలకున్న ఆలోచన అటువంటి మనసును తీసివేసి మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో యోసేపు నా తండ్రి ఎంత గొప్ప స్థితిలో ఉన్నా కూడా మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకున్నాడు. దావీదు గారు ఇంకా అనేక మంది భక్తులు నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకున్నారు. అటువంటి భయము భక్తి నా ప్రభా మా అందరికీ అలవాటు చేయండి, మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి యవనస్తుడు యోసేపు వలె, ప్రతి యవన స్త్రీ నా తండ్రి ఎస్తేరు వలె దీన మనసు, తగ్గింపు మనసు కలిగి ప్రతి ఒక్కరికి లోబడే మనసు నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించి సరైన దారిలో బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. దారి తప్పిపోకుండా లోక ఫ్యాషన్లకు ప్రభా మరి అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అన్నారు నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభా అందమనే ఆ అపవాది చేతులు చిక్కుకోకుండా యేసు నామంలో విడిపించమని అడుగుచున్నాం నా ప్రభా. లోకానికి వ్యతిరేకంగా జీవించేలా వాళ్ళ హృదయాలు మార్చండి. మరి యవ్వన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలకు నా ప్రభా ఆ తెలివి జ్ఞానాన్ని మీరు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారు, ఎవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఎవరైతే నా ప్రభా మరి పలానా కాలేజీలో సీట్ రావాలని ఆశ కలిగి ఉన్నారు, పలానా చోట ఉద్యోగం రావాలని, ట్రాన్స్ఫర్ కావాలని, ఉద్యోగంలో పర్మనెంట్ కావాలని ప్రభా ఎవరైతే నా తండ్రి ఆశ కలిగి ఉన్నారు, మరి బిడ్డలకి మొదట మీరిచ్చిన ఆ తెలివి జ్ఞానాన్ని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీకే స్తోత్రం. మీరిచ్చిన ఉద్యోగాన్ని ప్రతిరోజు వాళ్ళు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి ఆ ఉద్యోగం చూసుకొని గర్వం అహంకారంగా బిడ్డలు ఉండకుండా దీన మనసు, నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని ప్రతి విషయంలో నా ప్రభ ప్రతి ఒక్కరు తగ్గించుకొని ప్రభ దీన మనసు కలిగి ఎలా జీవించాలో నా తండ్రి బిడ్డలకు నేర్పించు నా ప్రభ. అలాగే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా తండ్రి బిడ్డలకు ప్రభ ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎలా ఎటువంటి ఎరువులు వాడాలి అని ప్రభ జ్ఞానంగా నా తండ్రి ఎలా ఆలోచించాలో తెలివి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి. వారి పంట చుట్టూ నా తండ్రి మీ కాపుదల ఉంచండి నా ప్రభ. ప్రపంచమంతా కరువు వచ్చింది, కానీ మీరు ఆశీర్వదించిన ఐగుప్తులో సమృద్ధిగా ధాన్యం ఉందంటే అక్కడ మీ ఆశీర్వాదం ఉందని నా ప్రభ. అటువంటి ఆశీర్వాదం బిడ్డల పంటలో నా తండ్రి వారికి ఇచ్చిన ఆ పొలాల మీద మీరు ఉంచండి నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. బిడ్డలు నష్టపోకుండా పంట వేసి నష్టపోయి ఆత్మహత్య చేసుకున్నారని ప్రభ వార్తలు మేము చూడకుండా నా తండ్రి అప్పులు తీరే దారి నా ప్రభ మీరే చూపించమని అడుగుచున్నాం ప్రభ. బిడ్డలకు ప్రభ వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచెవేయండి. వారి పంటను ప్రభ ఆశీర్వదించిన తండ్రి ఏ తెగులు పంటలకు రాకుండా, ఎటువంటి తుఫాన్లు కానీ ఎటువంటి అనుకోని ప్రమాదాలు పంటకి రాకుండా, పంట నష్టపోకుండా నా తండ్రి సమృద్ధిగా పంట చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ప్రతి సమస్యకు నా ప్రభ మీ మాట పట్టుకొని, మీ వాక్యం పట్టుకొని బిడ్డలు ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. లోకస్తులాగా బిడ్డలు ఆలోచించి ఆ సమస్యను చూసి భయపడిపోకుండా నా తండ్రి నాకు వాగ్దానం చేశాడు, నన్ను సరిచేస్తున్నాడు నా తండ్రి, నన్ను సరిచేసి నాకు ఆ సమస్య తీసివైపోతున్నాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరచు నా తండ్రి. అలాగే నా ప్రభ తల్లిదండ్రులు పోగొట్టుకున్న బిడ్డలకు ప్రభ మీరే తోడుగా ఉండండి, వారికి కావాల్సిన సమస్తాన్ని మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లిదండ్రులు లేరు అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. నా తండ్రి ఉన్నాడు నాకు, సమస్త సర్వ సృష్టిని నోటి మాటతో కలుగు చేసిన నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే ప్రభ అలా ఆ ఆలోచనతోనే అటువంటి మనసుతోనే బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే భర్తను కోల్పోయి ఉన్నారో నా ప్రభ, మరి నేను ఒంటరి స్త్రీ, నేను ఒంటరి దాన్ని కదా, నాకెవరు తోడుగా ఉన్నారు, నాకు కావలసినవన్నీ ఎవరు సమకూరుస్తాడు, నా బిడ్డలు నేను ఎలా పోషించుకోవాలి అనే ప్రభ బిడ్డలు ఆలోచించకుండా నా తండ్రి ఉన్నాడు నాకు, విధురాలి పక్షాన వ్యాజ్యమాడతానని నా తండ్రి చెప్పాడు, నేను నా తండ్రి మాట చొప్పున నడుచుకుంటే చాలు, నా తండ్రి సమస్తాన్ని నాకు సమకూరుస్తాడు అనే ప్రభు విశ్వాసాన్ని బిడ్డలో బలపరచు నా తండ్రి. అప్పులు తీరే దారి బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకున్న దుఃఖాన్ని, అధైర్యాన్ని తీసివేసి ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో బలపరచు నా ప్రభ. అలాగే నా తండ్రి మాకున్న బిడ్డల్ని, చిన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా ప్రభ. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పారు నా ప్రభ. మరి మా బిడ్డలు నా తండ్రి బాల్యంలో ఉన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభ. మాకు మేం పెంచితే వాళ్ళు సరైన దారులు నడవరు నా తండ్రి. కానీ మీ హస్తంలో, మీ కృపలో నా తండ్రి నా బిడ్డలు పెరిగితే ఖచ్చితంగా నా ప్రభ మీ నుండి దూరం అవ్వరు నా తండ్రి. బిడ్డలు మీ నుండి దూరం అయ్యే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. దావీదు గారు ఎలాగైతే బాల్యంలో ఉన్నప్పటి నుంచే మరి తల్లిదండ్రులకు లోబడి నా తండ్రి మరి పని చేసుకుంటా కూడా మరి మిమ్మల్ని ఆరాధించడం, మిమ్మల్ని స్తుతించడం బిడ్డ నేర్చుకున్నాడు ప్రభ. అటువంటి మనసు, అటువంటి ప్రభ, అటువంటి కృప, అటువంటి ధన్యత నా ప్రభ మా బిడ్డలకు అనుగ్రహించి దావీదు గారు వలె నా ప్రభ బాల్యంలో ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎలా అంటి పెట్టుకుని ఉండాలో బిడ్డలకు నేర్పించి నా తండ్రి. పెద్దవాళ్ళైన తర్వాత, దావీదు రాజు అయిన తర్వాత కూడా మీ నుండి దూరం అవ్వలేదు నా తండ్రి. ఒకానొక సమయంలో పాపంలో పడిపోయినా మరలా తిరిగి నా తండ్రి పాప క్షమాపణ పొందుకుని మీకు దగ్గర అయ్యాడే గానీ ఇక అంతటితో నా జీవితం ముగిసిపోయింది అని ప్రభా అలా ఉండిపోలేదు నా తండ్రి. అటువంటి హృదయాన్ని మా బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభా. దావీదు గారంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి, అయినా ఆశ మా బిడ్డలు కూడా అలా పెరగాలి అనే ఆశ కలిగించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ ఎన్ని సమస్యలున్నా, ఎన్ని శ్రమలు వచ్చినా సరే నా ప్రభ, ఎన్ని భయంకరమైన పరిస్థితులైనా సరే భయపడకుండా నా తండ్రి యోబు గారు ఎలాగైతే ధైర్యంగా విశ్వాసంతో ఉన్నారో అటువంటి ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. నన్ను సరిచేసి ఖచ్చితంగా నా పరిస్థితి నా తండ్రి మార్చగలడు. నా జీవితాన్ని సరైన దారిలో పెట్టేది నా తండ్రి, నేను భయపడను అనే ధైర్యాన్ని బిడ్డలో బలపరచు నా తండ్రి. విశ్వాసాన్ని బిడ్డలో బలపరచు నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మా సొంత తెలివితో చేస్తే పని అవ్వదు నా ప్రభా, కానీ మీరు మా ముందుంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా మీరే నా తండ్రి, మీరు మాత్రమే పని సక్సెస్ చేయగలరని ప్రతి ఒక్కరి నమ్మకం విశ్వాసంతో నా ప్రభా మీ వైపు తిరిగేలా, మీ చేతికి అప్పగించేలా మీ కృప అనుగ్రహించండి. పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండి ప్రభా, మరి మా రాకపోకల్లో మీరే తోడుగా ఉండి ప్రతి ఒక్కరు నా ప్రభా వారు ప్రయాణించేటప్పుడు మరలా తిరిగి ప్రభా ఇంటికి వచ్చేటప్పుడు వారు ఏ పనిలో ఉన్నా మీ ధ్యాసే బిడ్డలకు ఉండాలి, మీ ఆలోచనే ప్రభా బిడ్డలకు ఉండాలి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.